అంబానీ తండ్రి కేవలం ఉపాధ్యాయుడు. ఆయన చేసినటువంటి వ్యాపారం మొట్టమొదట్లో ఆయన చేసింది బజ్జీలు అమ్ముకుంటూ ఉండేవాడు ఆయన. ఆయన తరువాత యెమెన్ లాంటి దేశాలకు వెళ్ళి ఉద్యోగం చేశాడు. ఒక గ్యాస్ ఏజెన్సీలో కేవలం సహాయకుడిగా ఉద్యోగం చేశాడు. 50,000 రూపాయల పెట్టుబడితో మొట్టమొదట ఒక కాటన్ ఫ్యాక్టరీని ప్రారంభం చేశాడు. ప్రారంభం చేసిన వాడు ఇక వెనక్కి తిరిగి చూడలేదు. అంబానీకి ఆదర్శప్రాయమైన జీవి ఎవరో తెలుసా? చీమ. నిరంతరం కష్టపడుతుంది. మనం బాగుపడాలనుకోవాలి కానీ ప్రకృతి మనకి గురువు. ఒక చీమ మనం నడిచే మార్గంలోకి రాదు, ఒక గోడ అంచు పక్క నుంచి నడిచి వెళ్ళిపోతుంది. ఎక్కడో వంటింట్లో ఉన్నటువంటి పంచదార డబ్బాకి ఉన్నటువంటి మూత సరిగ్గా పెట్టకపోతే అది కదిపినప్పుడు కింద పడినటువంటి పంచదార రేణువుని నోట కరుచుకుని మళ్ళీ ఇంత దూరము ప్రయాణం చేసి వెనక్కొచ్చి ఎక్కడో గోడ మూల పెట్టుకున్నటువంటి కన్నంలోకి చేరి ఒక పప్పు బద్ద, ఒక బియ్యం గింజ, ఒక పంచదార తునక దాచుకుంటుంది. వర్షం పడినప్పుడు అది ప్రయాణం చేయలేదు, కొట్టుకుపోతుంది. వానాకాలంలో బయటికి రాకుండా గూట్లో కూర్చుని తను తెచ్చుకున్న పప్పు బద్ద, బియ్యం గింజ, పంచదార రేణువు తిని బతుకుతుంది. రామకృష్ణ పరమహంస అంటారు, ఇంత పంచదార ఇంత ఇసక తెచ్చి కలిపి అక్కడ పొయ్యండి, మనిషిగా పుట్టిన నేను వేరు చెయ్యలేనేమో కానీ ఒక చీమ మాత్రం పంచదార రేణువుల్ని వేరు చేసి పట్టుకుపోతుంది. ఒక హంస పాలని నీటిని కలిపి అక్కడ పెడితే పాలు తాగి నీరు విడిచిపెడుతుంది. చీమని చూసి కష్టపడి బ్రతకడం నేర్చుకోవాలి. ధీరుభాయ్ అంబానీ ఒక క్షణం వృధా చేయలేదు జీవితంలో. నియమబద్ధమైనటువంటి జీవితం. చాలామంది మీ బోటి మీ పిల్లల్ని ఉద్దేశించి మీరు తప్పు అన్న మాట నేను అంటలేదు. ఏదైనా సరే ఎక్కడికైనా బయలుదేరాలి అంటే ఒక ప్రణాళిక ఉండాలి. నేను ఇన్ని గంటలకి సభకి చేరాలి అంటే ఎంతసేపు ప్రయాణం చెయ్యాలి, ఖచ్చితంగా అన్ని గంటల అన్ని నిమిషాలకి బయలుదేరాలి.